జన్మదినోత్సవమైనటువంటి సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 గాంధీ జయంతి వరకు సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి అఖిల భారతీయ జనతా పార్టీ ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సెంట్రల్ మండల అధ్యక్షుడు శ్రీ షణ్ముగం గారి ఆధ్వర్యంలో పర్యావరణాన్ని పరిరక్షించడంలో భాగంగా ప్లాస్టిక్ వ్యతిరేకంగా ఏదైతే ఉద్యమం చేస్తున్నామో అందులో భాగంగా ప్లాస్టిక్ సంచులకు బదులు గుడ్డ సంచులు వాడాలి అనే ఒక స్ఫూర్తితో ఈరోజు షణ్ముగం గారు గుడ్డ సంచులు తయారు చేసి ఇక్కడ ప్రజలకి మార్కెట్లో ఏదైతే కూరగాయలు కొనుక్కోవడానికి వచ్చారో వాళ్ళకందరికీ కూడా ఉచితంగా ఈ సంచులు పంచిపెట్టడం జరిగింది. ఇదే స్ఫూర్తితో ప్రజలందరూ కూడా ప్లాస్టిక్ని చాలా వరకు దూరంగా ఉంచి గుడ్డ సంచులను వాడి పర్యావరణాన్ని కాపాడాలి. ఈరోజు ప్లాస్టిక్ వల్ల ఎన్ని దుష్పరిణామాలు వచ్చాయో మనం చూస్తున్నాం. ఆ ప్లాస్టిక్ అంతా డ్రైనేజీలో చేరడం వల్ల డ్రైనేజీలు బ్లాక్ అవడం, భూమిలో అది ఇంకిపోకుండా అలాగే ఉండడం వల్ల భూగర్భ జలాలతో సహా కలుషితం అయిపోతున్నాయి. అలాగే పశువులు కావచ్చు, అనేక రకాల జంతువులు కూడా ఈ ప్లాస్టిక్ని వాటిలో ఉన్న తినుబండారాల కోసం తినడం వల్ల వాటి కూడా మరణిస్తూ ఉన్నాయి. ఇలా అనేక రకాల దుష్పరిమాణాలు ఉన్న ప్లాస్టిక్ను దూరంగా ఉంచి ప్రజలందరూ కూడా ఏదైతే ప్రధానమంత్రి గారు మనకిచ్చారో ఆ మెసేజ్ని ఆధారంగా పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరూ గుడ్డ సంచుల్ని ఉపయోగించాలని ఈ సందర్భంగా మేము విన్నవిస్తున్నాం.